పసుపు డబ్బా కూడా ఓపెన్ చేయండి. మీ పీఠానికి అటు ఇటు కుంకుమతో స్వస్తిక్ వేయండి. ఒకవైపున కుంకుమతో స్వస్తిక్ వేయండి. ఓం శ్రీ రాజశ్యామల దేవతాభ్యో నమః. ఒకవైపున స్వస్తిక్ వేయండి కుంకుమతో, మరొక వైపున పసుపుతో స్వస్తిక్ వేయండి. అందరూ చెప్పండి. ఓం ఐం నమః ఉచ్చిష్ట చాండాలి మాతంగి సర్వశంకరి స్వాహ. అందరూ చెప్పాలి. ఐం నమః ఉచ్చిష్ట చాండాలి మాతంగి సర్వశంకరి స్వాహ. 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 అందరు స్వస్తికి వేశారా? ఒకవైపున కుంకుమతో స్వస్తికి వేయండి, మరొక వైపున పసుపుతో స్వస్తికి వేయండి. స్వస్తికి వేసి అక్కడ అమ్మవారి యొక్క చిత్రపటం పైన ఒక పుష్పం తీసుకోండి. ఒక పుష్పంతో ఈ మూడు వేళ్లతో అమ్మవారి చిత్రపటాన్ని తాకండి. ఐం నమః ఉచ్చిష్ట చాండాలి మాతంగి సర్వశంకరి స్వాహ. ఐం నమః ఉచ్చిష్ట చాండాలి మాతంగి సర్వశంకరి స్వాహ. శ్రీ రాజశ్యామల పరదేవతాభ్యో నమః. ఆవాహయామి, ఆవాహయామి, ఆవాహయామి. మమ స్వయం సంకల్పిత ప్రకారేణ శ్రీ రాజశ్యామల నవరాత్రౌ ప్రథమ దివసే మమ సర్వాభీష్ట ఫలసిద్ధ్యర్థం మమ జీవన పర్యంతం ధన ధాన్య స్వర్ణ ఐశ్వర్య రాజయోగ లక్ష్మీయోగ మంగళయోగ ఆరోగ్యయోగ సర్వాభీష్ట సకల సిద్ధియోగ సకలైశ్వర్య యోగ అనుగ్రహణార్థే శ్రీ రాజశ్యామల పరదేవత ఆవాహయామి, ఆవాహయామి, ఆవాహయామి. ఆ పుష్పాన్ని అక్కడే వదిలేసేయండి.
వదిలేసి మీరు ఒక 3 మార్లు ఈ యొక్క మంత్రం చెప్పండి. అక్కడ మీకు కంకణం ఉంది కదా, ఆ కంకణం పైన 2 నీటి బిందులు వేయండి. రక్షా కంకణం, అమ్మవారి యొక్క రక్షా కంకణం పైన 2 నీటి బిందులు వేయండి. అలాగే మీకు ఇచ్చే రుద్రాక్ష పైన, ఆ యొక్క లక్ష్మీ గవ్వల పైన, ఆ చక్రాల పైన, అమ్మవారి ముద్ర పైన, ఫోటోల పైన, అన్నిట్లపైన కూడా నీటి బిందువులు సమర్పణ చేయండి. నమస్కారం చేసుకొని చెప్పండి. ఓం ఐం నమః ఉచ్చిష్ట చాండాలి మాతంగి సర్వశంకరి స్వాహ. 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 మీ అందరికీ కొబ్బరికాయలు ఇచ్చారు కదా, ఆ కొబ్బరికాయ తీసుకోండి. నమస్కారం చేసుకొని మీరు ఏ సంకల్పం కోసం, ఏ అభిష్ట సిద్ధి కోసం ఈ యొక్క అఖండ గోదావరి నదీ తీరాన జరిగేటటువంటి రాజశ్యామల హోమం మొదటి రోజుల్లో పాల్గొనడానికి విచ్చేశారు, ఆ అభీష్టం సిద్ధించాలని శ్రీ రాజశ్యామల అమ్మవారి యొక్క సంపూర్ణ అనుగ్రహం మీ పైన, మీ కుటుంబం పైన ఉండాలని, మీరు తలపెట్టినటువంటి ప్రతి కార్యంలో కూడా విజయం చేకూరాలని, సంపూర్ణ ఆరోగ్య సిద్ధి చేకూరాలని నమస్కారం చేస్తూ ఆ నారీకేలాన్ని ఆ పీఠం పైన పసుపు ముద్ర వేసినటువంటి స్వస్తిక్ పసుపుతో వేశారు కదా, అక్కడ ఉంచండి. నమస్కారం చేసుకొని అందరికీ కూడా ఒక్కసారి ధూపం ఇచ్చేయమ్మా. ధూపం వస్తుంది, ఆ ధూపాన్ని ఆ పీఠానికి వేసుకోండి. అందరూ కూడా పట్టుకోండి, ఒకరి తర్వాత ఒకరు ఇవ్వండి. గంట చేసి చెప్పండి. ఐం నమః ఉచ్చిష్ట చాండాలి మాతంగి సర్వశంకరి స్వాహ. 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 ఐం నమః, ఐం నమః మాతంగి సర్వశంకరి స్వాహ. ఐం నమః ఉచ్ఛిష్ట చాండాలి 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 మాతంగి సర్వశంకరి స్వాహ. ఆ కింద మరొక మంత్రం చూడండి పైన. ఓం హ్రీం ఉచ్ఛిష్ట చాండాలిని సుముఖీదేవి రాజమాతాంగిని హ్రీం కహ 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 స్వాహ. ఓం హ్రీం ఉచ్ఛిష్ట చాండాలిని సుముఖీదేవి రాజమాతాంగిని హ్రీం కహ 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 స్వాహ. ఓం హ్రీం ఉచ్ఛిష్ట చాండాలిని సుముఖీదేవి రాజమాతాంగిని హ్రీం కహ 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 స్వాహ. రాజమాతాంగిని అమ్మవారి మంత్రం మరొక మంత్రం ఉంది కింద చూడండి పక్కన. ఐం హ్రీం శ్రీం ఐం హ్రీం శ్రీం. ఓం నమో భగవతి శ్రీ మాతంగేశ్వరి. ఓం నమో భగవతే శ్రీ మాతంగేశ్వరి సర్వజన మనోహరి సర్వజన మనోహరి సర్వముఖరాజీ సర్వముఖరాజీ సర్వముఖరంజని సర్వముఖరంజని సర్వరాజవశంకరి సర్వస్త్రీ పురుషవశంకరి సర్వదుష్టముఖవశంకరి సర్వసత్వవశంకరి సర్వలోకమముఖం మే వశమానయ స్వాహ. ఐం హ్రీం శ్రీం ఓం నమో భగవతి శ్రీ మాతంగేశ్వరి సర్వజన మనోహరి సర్వముఖరాజీ సర్వముఖరంజని సర్వరాజవశంకరి సర్వ స్త్రీ పురుషవశంకరి సర్వదుష్టముఖవశంకరి సర్వసత్వశంకరి సర్వలోకమముఖం మే వశమానయ స్వాహ. ఒక 3 మార్లు ఆ కుంకుమ తీసి ఆ కంకణం పైన, ఆ శక్తి కంకణం పైన, అమ్మవారి యొక్క ఆ చిత్రపటం పైన ఈ 2 వేలతో కొద్ది కొద్ది వేడి మంత్రం చేద్దాం. ఓం ఓం హ్రీం ఉచ్ఛిష్ట చాండాలిని సుముఖీ దేవి రాజమాతాంగిని హ్రీం కహ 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 స్వాహ. ఐం నమః ఉచ్ఛిష్ట చాండాలి మాతంగి సర్వశంకరి స్వాహ. ఐం హ్రీం శ్రీం ఓం నమో భగవతి శ్రీ మాతంగేశ్వరి సర్వజన మనోహరి సర్వజన మనోహరి సర్వముఖరాజి సర్వముఖరంజని సర్వరాజవశంకరి సర్వ స్త్రీ పురుషవశంకరి సర్వదుష్టముఖవశంకరి సర్వసత్వశంకరి సర్వలోకముఖం మే వశమానయ స్వాహ. శ్రీ రాజశ్యామల పరదేవతాభ్యో నమః. అమ్మవారికి పూజ.